అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదహారో తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం పెద్ద శుభవార్త మీరు వింటారు. ఆ శుభవార్త విని ఎగిరి గంతేస్తారు. అయితే ఎటువంటి శుభవార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనబడతాయి, కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయాల్సిన దేవత ఆరాధన ఏంటి, పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని అరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చేది కాదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా వీరు కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. అయితే కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదహారో తేదీ బుధవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తనైతే వీరు ఈ రోజున చూ రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఉద్యోగార్థులైతే కనుక మంచి ఉద్యోగ అవకాశం గురించి కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారైతే కనుక దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం గురించి కావచ్చు, ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటే డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త కావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క అవసరాన్ని బట్టి, మీ యొక్క కోరికను బట్టి ఏ శుభవార్త కోసం అయితే చాలా కాలంగా మీరు నిరీక్షిస్తున్నారో అటువంటి శుభవార్త ఈరోజు మీకు వినిపించబోతుంది. ఈ శుభవార్త మీరు విని ఎగిరి గంతేస్తారు. అలాగే మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు వ్యాపార జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా రోజు అనుకూలంగా కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే మీరు రాబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ కోసం, ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు, అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు దానికి సంబంధించినటువంటి శుభవార్తలు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు తోటి ఉద్యోగస్తులు ఒకరితో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క కన్యారాశిలో చెందినటువంటి వ్యక్తులు, విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈరోజు దినఫలాల ప్రకారం పరీక్షల్లో మంచి ఉన్నత ఉత్తీర్ణత సాధిస్తారు. పరీక్ష రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది. అయితే ఉపాధ్యాయుల వల్ల మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే వారి నుండి మీకు ఒక నెగిటివిటీ ఏర్పడబోతుంది. వారి వల్ల ఒక మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశం అది. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకి ఈరోజు పై అధికారుల వల్ల మాటలు పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఈరోజు సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కబోతున్నాయి. అలాగే కన్యారాశి వారు రాజకీయ రంగంలో ఉన్న ఉన్నవారు ఎవరైనా ఉన్నారో మరి రాజకీయ నాయకుల నుండి ఒక అవగాహనని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు కన్యారాశి వ్యక్తులు చూస్తారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆ ఆవును దానం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి అలాగే ఆర్థికంగా అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఇబ్బందుల నుండి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలు పెద్దవి చేసి చూడడం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు చేస్తాయి. కొంత ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చిత్త కీలక విషయాల్లో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభకాలమని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలోని మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అదేవిధంగా అనుకూలనాన్ని సాధిస్తారు. అప్రమత్తంగా ఉంటారు. సామరస్యత దాహంతో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విజ్ఞానానికైనా సరే ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్త అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కొన్ని సమస్యలు బాధిస్తాయి, జాగ్రత్త వహించాలి. అస్థిర నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనోవిచారంతో పెరగడం, ప్రయాణంలో ఆటంకాలు తొలగును, ఖర్చులు తగ్గును. ప్రారంభించినటువంటి పనులను అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ తగ్గుతుంది. పరిపూర్ణత చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. కీలక వ్యవహారాల్లో నిదానమే ప్రధానమన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. విజయ అవకాశాలు మెరుగ్గా అవడం, అభివృద్ధి చేసే పనులను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందడం, మిమ్మల్ని అభిమానించేవారు పెరుగును. సమయాన్ని అభివృద్ధి కోసం ఉపయోగిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్టం ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలబెడుతుంది. ఉద్యోగంలోనే నిలి అనారోగ్య సమస్యలు పెరగను. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్వస్థాన ప్రాప్తి కలదు. పెద్దలతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధి బలం విశేషంగా అందజేస్తుంది. సమభావంతో అందరినీ ఒకచోట ఉండడం వల్ల సమస్య తగ్గును. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడం, ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్న ప్రయత్నపూర్వకంగా లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు ఏర్పడడం, బంధుమిత్రులతోనే అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తుల కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలోని అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా మారుతుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విజ్ఞానపరంగా ఇది చాలు. ఓర్పుతో వ్యవహరిస్తారు. విజయాలను మనం అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన పద్ధతులను తెలుసుకొని అభివృద్ధి పదంలోనే ముందుకు సాగుతారు. మిశ్రమ ఫలితాలు వెలువడును. సమాజంలోని పేరును సంపాదిస్తారు. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి పనులను ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాలను చేకూరుస్తాయి. అదేవిధంగా ఆశించినటువంటి ఫలితాల కన్నా మిగిలినటువంటి ఫలితాలను అందుకుంటారు. దైవ బలం అనుకూలిస్తుంది. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆస్తి వృద్ధి చేసిస్తారు. ఇది వ్యవహరిస్తారు. బంధుమిత్రి కలదు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. విభేదాలు తొలగడం మీ యొక్క విచారణ తీపి పనులు గుర్తు గొప్పవారిని చేస్తుంది. శుభ కార్యక్రమాలపై చర్చలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరగడం, నూతన వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలను ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకున్న వాతావరణం ఏర్పడుతుంది. వ్యక్తి నిరుద్యోగులకు శుభవార్తలు అందడం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి ఏర్పడుతుంది. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలోని ఆశించినటువంటి విభేదాలు ఏర్పడడం, ప్రముఖుల నుంచి శుభవార్తలు అందడం, ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఒత్తిడిని అధిగమిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని సాధిస్తారు. చేపట్టిన పనులలో జాప్యం తొలగును. వృత్తి వ్యాపారాలలో అనుకూలత ఏర్పడుతుంది. గృహమున గందరగోళ పరిస్థితులు తొలగును. ఉద్యోగమున అదనపు బాధ్యతలు తొలగును. సంతాన విద్యా విషయాలపై దృష్టిని సాధిస్తారు. పాత విషయాలను తెలుసుకుంటారు. నూతన రుణాలను చేసే అవకాశం ఉన్నది. ఉద్యోగాలలో అదనపు పని భారము తొలగును. శ్రమ తగ్గుతుంది. చేపట్టిన పనుల్లో జాప్యం తొలగును. అనారోగ్య సమస్యలు తొలగును. మాట పట్టింపులు తొలగును. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పురోగతిని సాధిస్తారు. అధికారులతో చర్చించిన ఫలిస్తాయి. ఉద్యోగాల్లో మరింత అనుకూలత ఏర్పడుతుంది. కీర్తిని గడిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు. కన్యారాశి వారికి ఇష్ట దైవారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకి త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా.